మనం చూడొచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకున్న సన్‌రైజ్ ఆసుపత్రి. ఇక్కడ గింజుపల్లి శ్రీనివాస్, అదేవిధంగా గోపి, రామకృష్ణ, ఈ ముగ్గురు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్నటువంటి ముగ్గురిని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించి వాళ్ళకి ధైర్యం నింపడంతో పాటు ముఖ్యంగా వాళ్ళు చేస్తున్నట్టు వాళ్ళ తరఫున అండగా నిలుస్తామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందన్న అంశాన్ని సార్ చెప్పనున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కలిసేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కరచాలనం చేసేందుకు గింజుపల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గింజుపల్లి శ్రీనివాసరావుని, అదేవిధంగా గోపి, రామకృష్ణ ముగ్గురు కూడా సన్‌రైజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ముగ్గురిని పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు. గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత నవాబుపేటకు సంబంధించినటువంటి గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి అదే గ్రామానికి
అదే ముద్దాయిలండి ఇప్పుడు చేసింది.
ప్లీజ్ అరవద్దమ్మా,
వాళ్ళే ఇప్పుడు అటాక్ చేశారు.
మీరు మైక్ ఆన్ చేసుకోండి.
సార్తో మాట్లాడారు.